దజ్జాల్ గురించి ముస్లింలందరికీ తెలుసు. అతను ఒకరోజు వస్తాడని కూడా తెలుసు. అయితే మనమతన్ని ఎలా గుర్తించగలం? హజ్రత్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దజ్జాల్ యొక్క కొన్ని లక్షణాలను చెప్పారు. దజ్జాల్ జుట్టు ఉంగరాల జుట్టు, అంటే గుబురుగా ఉంటుంది. అతనికి ఒక కన్ను కనుగుడ్డు లేనిదిగా కాని ఉంటుంది. అతని నుదిటిపై స్పష్టంగా కాఫిర్ అని వ్రాయబడి ఉంటుంది. దజ్జాల్ను డెబ్భై వేల మంది యూదులు అనుసరిస్తారు. అతని వద్ద చాలా భయంకరమైన శక్తులు ఉంటాయి. వాటి ద్వారా అతను చనిపోయిన వారిని బ్రతికించి చూపిస్తాడు, వర్షం కురిపించి చూపిస్తాడు, భూమి నుండి గడ్డిని మొలిపించి చూపిస్తాడు. దజ్జాల్ ఒక చేతిలో నరకం అంటే దోజక్ మరియు మరొక చేతిలో స్వర్గం అంటే జన్నత్ కలిగి ఉంటాడు. ప్రియమైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీరు దజ్జాల్ యొక్క నరకంలోకి దూకండి, అది వాస్తవానికి స్వర్గమవుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఏ వ్యక్తి అయితే Surah Kahfను పఠిస్తాడో అతను దజ్జాల్ యొక్క ఫిత్నా అంటే విపత్తు నుండి సురక్షితంగా ఉంటాడు.